గుంటూరు జిల్లా వడ్లమూడిలోని విజ్ఞాన్ విద్యా సంస్థలో ఒక విద్యార్థిపై తోటి విద్యార్థులే మూకుమ్మడిగా దాడి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బుధవారం జరిగిన ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సమాచారం ప్రకారం కొంతమంది విద్యార్థులు బాధితుడిని మాటలతో నమ్మించి కళాశాల సమీపంలోని ఓ తోటకు తీసుకెళ్లారు. అక్కడ ముందుగానే గుంపుగా చేరిన విద్యార్థులు అతనిపై విచక్షణారహితంగా దాడి చేశారు. కర్రలతో, చేతులతో చితకబాదినట్లు తెలుస్తోంది. నన్ను వదిలేయాలని బాధితుడు వేడుకున్నప్పటికీ దాడి చేశారు.
పెట్టు.
వదిలే, చచ్చిపోతాడు సత్రాడు.
ఉండు, ఇదిగో డబ్బులు పడ్డాయి ఇప్పుడే. ఇది ఓపెన్ చేయి.
నువ్వు గొద్దు గుద్దులకి ఓరే సత్రా.
ఇదే నువ్వు బాధపడతావు.
అయ్యా అరే అరే ఫోన్
మొహం మీద కొట్టకుండా ఈపుల మీద గుద్దుతాడు.
ఫోన్ ఇట్టి. లాక్ ఇట్టి, లాక్ అరే లాక్ లేదు లావడా.
గుద్దు, ఇదిగో, ఈ పాటలో గుద్దు, ఈ పాటలో గుద్దు.
అన్న దండం పెడతా అన్న, కొట్టబాకన్నా అన్న.
దీని లాక్ చెప్పు. ఇదిగో ఇంకో లాకు. హలో హలో, ఇదిగో అయిపోద్ది.
రే అరే అరే నువ్వు లాగు చెప్పమాక.
బాబాయ్ ఇది ఒక్కటే
లాక్ చెప్పు,
జానీ కొట్టకు జానీ.
చెప్పు చెప్పు, లాక్ చెప్పు, లాక్ చెప్పు, లాక్ చెప్పు,
లాగు చెప్పు, లాగు చెప్పు. పాస్వర్డ్ కొట్టు కొట్టు.
అరే ఎర్రి పువ్వులా చేయమాకండ్రా.
లాక్ చెప్పు, లాక్ చెప్పు.
కొడతా కొడతా, లేకపోతే కొడతా.
అమ్మా లాక్ చెప్పు, లాక్ చెప్పు, లాక్ చెప్పపోతే
మేమంటే నీకేందో చూపించాలిగా. ఇదేం చెప్పు, లాగు చెప్పు, లాగు చెప్పు. కొడతారు వాళ్ళు. ఏ ఆగవే, ఏ ఏ ఎవరు కొట్టమాకండి, ఎవరు కొట్టమాకండి.
లాక్ చెప్పు, లేకపోతే కొడతారు.
లాగు చెబుతున్నాడు,
లాక్ చెప్పు,
ఎర్రి పువ్వులా చేయమాకండ్రా.
లాగు చెబుతున్నాడు.
లాక్ చెప్పు,
ఉన్నా జేబులో ఉన్నాయి. వాడిది వాచ్, వాడిది.
లాక్ చెప్పు, లాక్ చెప్పు,
చేతికి పెట్టినా.
చచ్చిపోతాడు, ఇరిగిపోతాడు.
లాక్ చెప్పు, లేకపోతే కొడతారు.
అబ్బా
అదిగో కొడతా. లాగు చెప్పు, లాగు చెప్పు.
అరే చూడండి నా లవడా.
లాక్ చెప్పు.